వివిధ రకాల వ్యాధులకు వైద్యం చేయించుకుని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉదారంగా ఆర్థిక సాయం అందించి అండగా నిలుస్తున్నారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలోని 47 మంది బాధిత కుటుంబ లబ్ధిదారులకు 47.84 లక్షల విలువైన చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతోనే 175 నియోజకవర్గాల్లో కోట్లాది రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందిస్తున్నామన్నారు. ఈ 10 నెలల కాలంలోని ఒక్క ఆత్మకూరు నియోజకవర్గంలో 183 కుటుంబాలకు 2.22 కోట్ల రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందించామని చెప్పారు.
ప్రధానంగా రెండు విషయాలు. ఒకటి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అనేక పేద కుటుంబాలకి ఆర్థికంగా సహాయం చేయడానికి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా అనారోగ్యం పాలై ఆసుపత్రులకి నిధులు చెల్లించలేక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి కుటుంబాలను ఆదుకోవాలని, వారందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధులు విడుదల చేయడం జరుగుతూ వస్తుంది. కోట్లాది రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఎవరికి ఆర్థిక సహాయం కావాలన్నా, ఆరోగ్య పరిస్థితులు మెరుగు చేసుకోవడానికి కార్పొరేట్ వైద్యం తీసుకోవాలన్నా వారు ఎవరైనా సరే ముందుకు వచ్చి అడిగితే వారికి సహాయం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అని చెప్పి. అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు అనేక మందికి ఈ నియోజకవర్గం నుంచి నిధులు విడుదల చేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చినటువంటి 9 మాసాల్లో ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో 183 కుటుంబాలకి 2,22,02,848 రూపాయలు ఇప్పటికి పంపిణీ చేశామని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇంత పెద్ద మొత్తం ఈ 10 మాసాల్లో ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద వర్గాల ప్రజలకి మేలు చేయడానికి ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిధులు విడుదలయ్యాయి. అలాగే ఇవాళ 47 కుటుంబాలకి దాదాపు 47,84,224 రూపాయలు ఇవాళ ఈ 47 మందికి కూడా చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. అన్ని మండలాల్లో ఉన్నారు. ఎక్కడ ఎవరికి ఆరోగ్యం బాగలేదు, మేమేదో కార్పొరేట్ వైద్యం పోతున్నాం, ఆరోగ్యశ్రీ వర్తించదు, మాకు సహాయం చేయండి అని అడిగితే వారందరికీ సహాయం చేస్తుంది ఇవాళ మా ప్రభుత్వం అని చెప్పి. ఆ విధంగా చేస్తే ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ రోజు పంపిణీ చేసేటువంటి కుటుంబాలు 47 కుటుంబాలు 47,84,224 రూపాయలు ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతుంది. 47 కుటుంబాల లబ్ధిదారులు ఇక్కడే ఉన్నారు. వారందరికీ కూడా ఈ మీడియా సమావేశం తర్వాత వారందరికీ కూడా ఈ చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.